Hello everyone, welcome back to my channel. కొయ్యింగ ఇగురు ఇలా చేసుకున్నారంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా చేపలను బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర, మిరియాలు, లవంగ, చెక్క, వెల్లుల్లి, అల్లం, ధనియాలు, ఉల్లిపాయలు, గసగసాలు ఉంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోండి. కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయినాక మనం పేస్ట్ చేసుకున్న మసాలాను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలా ఎంత బాగా ఫ్రై చేస్తే కర్రీ అంత టేస్టీగా వస్తుందండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం శుభ్రంగా చేసుకున్న చేపలను కూడా వేసుకోవాలండి. చేపలు వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టి అలాగే ఉంచితే మసాలా చేపలకు బాగా పడుతుందండి. తర్వాత ఇగురుకు సరిపడే వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయిపోతుందండి. ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.